ఒక చిన్న మాట చెప్పాలా, మనము ఎవరినైనా సరే తక్కువ అంచనా వేస్తూ ఉంటాం కదా. ఎదుటి వాళ్ళు ఏదైనా సలహా ఇచ్చినా లేకపోతే అసలు ఎదుటివారు ఏం చేసినా కూడా మనకు నచ్చదు కదా. అట్లా ఎందుకు చేసిరో, ఇట్లా ఎందుకు చేసిరో, ఏ అది ఏం మంచిది కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నాం. అంటే ఏ ఒకవేళ పనిలో మనకి సలహా అడిగితే కనుక వాళ్ళు చెప్పింది గ్యారంటీగా అది కాదు, ఇంకోటి చెయ్యని చెప్తాం మనం. మనం చెప్పింది కరెక్ట్ ఎలా అవుతుంది అని మనం వాళ్ళు చెప్పింది సరేలే అని అనుకోమన్నమాట, అనుకోం. అలాగా ఒక చిన్న ముచ్చట, ఒక అతను వేసవికాలం మంచి సమ్మర్లో ఉందన్నమాట. సమ్మర్లో తిరిగి తిరిగి తిరిగి, అంటే ఈ రోజుల్లో కాదు ఆ రోజుల్లో తిరిగి తిరిగి నడక కదా అంతా తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాడు అనమాట. బాగా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు ఏం చెట్టు అంటే రావి చెట్టు అనమాట. ఆ రావి చెట్టు కింద కూర్చుని ఇప్పుడు కూర్చోగానే ఎవరు నిద్రపోరు కదా, అలసిపోయి ఉన్నాడు. ఏదో బాక్స్ తెచ్చుకున్నాడు, కొంచెం నడిచి నడిచి అక్కడ కూర్చుని కొంచెం తిన్నాడు అనమాట. తినేసిన తర్వాత మనకేం పని ఉంటుంది, ఇంకా ఎవరో గుర్తొస్తారు, లేకపోతే ఏదో ఒకటి ఎవరో ఒకటి అలా అనాలి. అప్పుడు కానీ మళ్ళీ మంచిగా నిద్ర పట్టదు కదా. అతను కూడా ఏమనుకున్నాడు, చూశాడు అనమాట. పైన చెట్టు అంతా చూశాడు. చూస్తే రావి చెట్టు. రావి చెట్టు ఎలా ఉంటుంది, పెద్దగా ఉంటుంది కదా, చక్కగా మర్రి చెట్టు కానీ రావి చెట్టు కానీ బోలెడు మందికి నీడనిచ్చే చెట్లు అవన్నీ కదా. కాబట్టి ఆ చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది, చుట్టూ అరుగు ఉంది, చక్కగా బోలెడు మంది కూర్చోవచ్చు, పడుకోవచ్చు, సాయంత్రం పూట మీటింగ్లు పెట్టుకోవచ్చు, అన్నీ సౌకర్యంగా ఉంది. కానీ దాని కాయలు చూస్తే ఎంతెంత ఉన్నాయి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. రావికాయలు చిన్న చిన్నగా ఉంటాయి కదా, చిన్న చిన్నగానే ఉన్నాయి. అతనికి అది నచ్చలేదన్నమాట. ఏంది ఏం దేవుడు ఏమో దేవుడు అందరికీ న్యాయం చేస్తాడంటారు కదా, ఓ అదేంటి ధర్మము న్యాయము అని మాట్లాడతారు, ఇదేం ధర్మం ఇదేం న్యాయం, రావి చెట్టు ఇంత పెద్దగా ఉంది, ఇంతంత కాయలనా గింత కాయలనా దాన్ని కాసేది, ఇదేం ధర్మం అని చాలాసేపు తనలో తనే చాలా సంఘర్షణ పడ్డాడు అనమాట. దీనికి ఇంత చిన్న కాయలు ఇవ్వడం ఏమిటి ఇంత పెద్ద చెట్టుకి అని చెప్పి చాలా బాధపడి బాధపడి ఏం చేశాడు, అలా ఒరిగాడు. ఒరిగితే ఫుల్ మంచి నిద్ర పట్టేసింది. మంచి వేసంకాలం, ఫుల్గా తిన్నాడు, రావి చెట్టు కింద పెద్ద అరుగు, చల్లటి గాలి, ఇంకేముంది మనోడికి, మంచి నిద్ర పట్టింది. సరే అని నిద్రలో ఇంకా పడుకున్నాడు హాయిగా. సాయంత్రం ఎప్పుడో అయింది, మెలకు వచ్చిందనమాట. ఏ ఇంకా ఇక్కడనే ఉన్నానా అని లేచి చూసుకుంటే చుట్టూ రావికాయలు పడిపోయి ఉన్నాయి. మరి వేసంకాలం గాలికి కాయలు పడతాయి కదా, కాయలు అవన్నీ రాలుతాయి కదా, వేపకాయలు రాలిపోతాయి, ఇక ఇలా చిన్న చిన్న చెట్లు చిన్న చిన్న కాయలన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. అంతే మామిడికాయలు కూడా రాలుతాయి పెద్దగా వస్తే. అలాగా కాయలన్నీ రాలిపోయి ఉన్నాయి. అయితే ఈయన ఉద్దేశం ఏమిటి, అంతకుముందు ఈయన ఏమనుకున్నాడంటే, ఇంత చెట్టుకి ఇంత చిన్న చిన్న కాయలైనా, మా ఇంట్లో సన్న పాదు ఉండే, సన్నగా ఉంది పాదు, దానికి ఇంత గుంటకాయ కాస్తుంది, ఇంత గుమ్మడికాయ, సన్న పాదికి అంత గుమ్మడికాయ పెట్టుడేంది, ఇంత పెద్ద చెట్టుకి ఇంత కాయ పెట్టుదేంది, ఏం దేవుడో ఏమో, ఏం సృష్టి సృష్టించిండు అది ఇది అంటారు అని అంత ముందు అనుకున్నాడు మనసులో. తీరా చూస్తే ఇప్పుడు చుట్టూ రావికాయలు పడిపోయి ఉన్నాయి, ఆయన మీద పడ్డాయి, నెత్తి మీద పడ్డాయి, అంతా పడ్డాయి. అవన్నీ చూసిన తర్వాత ఆయనకి గుండె జారిపోయింది అనమాట. వామ్మో ఓ దేవుడా, నువ్వు మామూలు అడుగు కాదయ్యా, నీ సృష్టి ఇప్పుడు అర్థమైంది నాకు, నీ ధర్మం ఏంటి అనేది ఇప్పుడు అర్థమైంది. ఎందుకు దీని కింద చుట్టూ పడుకుంటారు, లేస్తారు, కూర్చుంటారు జనాలు. అంత పెద్ద కాయ ఎత్తి నెత్తి మీద పడితే ఇంకేమన్నా ఉన్నదా? ఈ చిన్న చిన్న కాయలు కనుక నేను బతికాను, అదే పెద్ద గుమ్మడికాయ పడి ఉంటే వామ్మో నా పై ప్రాణాలు పైనే పోను కదా అనుకుని చాలా అప్పుడు తనకి రియలైజ్ అయ్యాడు అనమాట. అవును, సృష్టి ధర్మం అంటే ఇదే, ధర్మంగానే పెట్టాడు. ఇక్కడ ఇంతమంది కూర్చుంటారు, పడుకుంటారు కనుక దీన్ని చిన్న చిన్న కాయలు పెట్టారు, జనాలు ఎత్తి మీద పెడితే చచ్చిపోతారని చిన్న కాయలు పడబట్టి సరిపోయింది. అదే నా నిద్దట్లో అంత పెద్ద కాయ పడి ఉంటే ఏమయ్యేవాడిని? అంత సన్నపాదైనా కూడా మన ఇంట్లో కాచి చక్కగా అంత పెద్ద కాయలు రాబట్టి మనం హాయిగా కోసుకుని తినేస్తున్నాము ఇంట్లో ఈజీగా, మనకు తెలియలేదు. ఈరోజు చాలా గుణపాఠమైంది నాకు అని చెప్పి రియలైజ్ అయ్యి చంపలేసుకుని భగవంతుడికి మళ్ళీ మొక్కాడనమాట, దండం పెట్టుకున్నాడు. అలాగే మనం కూడా ఎదుటి వాళ్ళని వాళ్ళ అవతారాలు చూసి, వాళ్ళ బిహేవియర్, మన ఎదురుగా మాట్లాడే విధానం చూసి, ఇలా సైలెంట్గా ఉన్నా అసలు ఏమీ రాదు వాళ్ళకి, వాళ్ళు ఎందుకు పనికిరారు, వాళ్ళకి మనమే గొప్ప అని ఫీలింగ్ అవుతూ ఫీల్ అవుతుంటారు చాలాసార్లు. కాబట్టి ఎదుటి వాళ్ళలో ఏముందో, వాళ్ళలో ఏ నాలెడ్జ్ ఉందో, వాళ్ళు ఎంతటి గొప్పవాళ్ళు మనకి తెలియదు కదా. కాబట్టి మనిషిని చూసి అంచనా వేయద్దు, మనిషి అవతారాన్ని చూసి అంచనా వేయద్దు. వాళ్ళు ఎక్కడో పల్లెటూరులో పుట్టి ఉండొచ్చు, ఎక్కడన్నా పుట్టొచ్చు, నల్లగా ఉండొచ్చు, పొట్టిగా ఉండొచ్చు, అవన్నీ అసలు సంబంధం కాదనమాట. వాళ్ళ లోపల నాలెడ్జ్ ఏముంది అనేది ఎవ్వరికీ తెలియదు. అది ఎప్పుడో అవసరమైనప్పుడు బయటకు వస్తుంది. అస్తమానం నాకు ఇంత ఉంది, నా అంత నాలెడ్జ్ అని చెప్పుకుంటూ తిరగరు కదా, మెళ్ళ బోర్డు వేసుకుని తిరగరు కదా. వాళ్ళ నాలెడ్జ్ బయటపడినప్పుడు మనం సిగ్గుపడాల్సిన టైం వస్తుంది. అదంతా ఎందుకు, సైలెంట్గా ఎవరినైనా గౌరవిస్తే అయిపోతుంది కదా.